Hi friends and welcome back to my channel. మా జున్నుకి పుట్టెంట్రుకలు తీసినాం. ఇక్కడ ఈ ప్లేస్ ఎక్కడో కాదు, మా చేను దగ్గర. అయితే జున్నుకి నైన్ మంత్స్ ఉన్నప్పుడు పుట్టెంట్రుకలు తీసినాం. చాలా బాగా పెద్దగా చేసినాం అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ పీర్ల దగ్గర అంత పూజ చేసి బాగా చేసినాం అనమాట. చూడండి, ఫుల్ వీడియో చూడండి. జున్నుకి ఫస్ట్ గుండు చేయించాలి, గుండు చేయించాలి. అయితే మేనమామ పైన కూర్చోబెట్టి చేయించాలన్నమాట. ఇంకా మా తమ్ముడి పైన కూర్చోబెట్టారు. ఇంకా మేనత్త ఫైవ్ టైమ్స్ కట్ చేయమన్నారు, బంగారం పెట్టి ఫైవ్ టైమ్స్ కట్ చేయమని చెప్తే మా పిన్ని కట్ చేస్తుంది. మా పిన్ని మా ఆయన వాళ్ళ అక్క అన్నమాట. అయితే ఫైవ్ టైమ్స్ కట్ చేసిన తర్వాత కట్ చేసినావు కదా, ఇంకా కట్నం పెట్టని ఆ తాత, గుండు చేసే తాత అడుగుతుండనమాట. ఇంకా Junnu పై Junnu పడుకుండు పడుకుండు గుండు చేయడం ఈజీ అవుతుంది అనుకున్నాం, కానీ మధ్యలో లేస్తాడు. ఇంకా వాటర్ పోసి మంచం వాటర్ పోసిన తర్వాత గుండు చేస్తుండు. క్యూట్గా పడుకుండు మా Junnu. ఇంకా గుండు చేయడం స్టార్ట్ చేసిండు తాత. మధ్యలో లేచి ఏడుస్తాడు, కొద్దిగా సతాయిస్తాడు Junnu. గుండు చేయకన్నా ముందే బాగుండు మా Junnu, జుట్టుతోనే బాగుండు. గుండు చేసిన తర్వాత అంత మంచి అనిపించడు, క్యూట్గా ఉండడు. చూడండి ఎంత ఎట్లా చేస్తాడో, లేచిన తర్వాత ఏడుస్తాడు బాగా. అయితే మధ్యలో Junnu వాళ్ళ అక్కొచ్చి తమ్ముడికి ఏం చేస్తుర్రు అని అడుగుతుందనమాట. ఈ ఒక కమెడియన్ ఉంటాడు తెలుగులో, ఆ కమెడియన్ లెక్క అనిపిస్తుంది ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా మా Junnu, అట్లా అనిపించింది నాకు. చాలా నవ్వు వచ్చింది, చాలా కామెడీగా, కానీ చాలా ఏడ్చేసిండు. తర్వాత కూల్ అయ్యిండు. ఇంకా నేను ఏడుస్తుండని నేను ఎత్తుకున్నాం. ఇక్కడ పూజ ఎట్లా చేసిర్రు అనేది నేను చెప్తాను, చూడ వినండి. అయితే ఇక్కడ అంటే మాకు కొత్త బట్టలు పెడతారనమాట. బట్టలు పెట్టిన తర్వాత అవి కట్టుకొని, ఇంకా కట్టుకున్న తర్వాత దేవుడి చుట్టూ అక్కడ పీర్ల దగ్గర తిరగాలి. అయితే గుడికి వెళ్ళినప్పుడు మనం రైట్ నుంచి లెఫ్ట్కి తిరుగుతాం, ఇక్కడ పీర్ల దగ్గర లెఫ్ట్ నుంచి రైట్కి తిరుగుతారు అనమాట. ఫైవ్ టైమ్స్ తిరిగిన తర్వాత దేవుడికి ప్రసాదం చేస్తారు. మాలీజా ఇంకా మట్ మేకల్ని బలిస్తాం కాబట్టి మేక లివరు, ఇంకా ఇంకా బోటి అన్నీ కలిపి కర్రీ చేస్తారనమాట దేవుడికి. అంటే మట్టి పాత్రలలో పెడతారు వాటిని. దేవుడికి పెట్టడం అనేది పాత్రలు ఇవ్వడం అంటారు. అయితే దేవుడికి ఇంకా మాలీజా స్వీట్ అనమాట, అది పెడతారు. పెట్టిన తర్వాత ఫస్ట్ పూజ చేస్తారనమాట. దేవుడి పైన ఒక క్లాత్ కప్పి దాని నిండా పువ్వులు పువ్వులు వేస్తారు. పెద్దగా దండ ఉంటుంది, ఆ దండ వేస్తారు. దండ వేసిన తర్వాత మొత్తం చిన్న చిన్న పూలు అనేసి పెట్టేసి ఇంకా ముస్లిం ఆయన పూజ చేస్తాడనమాట. పూజ చేసిన తర్వాత దేవుడికి ప్రసాదం పెట్టేస్తారు. అందరూ వచ్చి మొక్కేస్తారు. ఇంకా అంతే అయిపోతుంది. ఇక్కడ మా జున్నుకి దాహం వేస్తుందని వాటర్ తాపిన. అయితే ఇక్కడ ఒక సంప్రదాయం ఉంటుంది. అయితే డెలివరీ అయినప్పటి నుంచి అమ్మ వాళ్ళు ఇంకా ఫైవ్ మంత్స్ వరకు మనం చూసుకుంటారు కాబట్టి, బేబీని మనం చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి మనం బట్టలు పెట్టి ఒడిబియ్యం నింపాలన్నమాట. అది మనం చేయాలి కంపల్సరీగా, అమ్మ వాళ్ళకి చేయాలి. అయితే మేము చేసినాం. అమ్మ వాళ్ళు మాకు ఒడిబియ్యం పోసి అత్తమ్మ వాళ్ళకి మామకి కూడా ఇంకా బట్టలు పెట్టి ఒడిబియ్యం పోసిర్రు అనమాట. ఇది కూడా ఒక సంప్రదాయం. ఇంకా Junnu Junnu వాళ్ళ డాడీ ఇద్దరు గుండు చేసుకుర్రు. గుండు చేసుకున్న తర్వాత మా తమ్ముడు బట్టలు పెట్టి బొట్టు పెట్టి బట్టలు పెడుతుండనమాట. మా జున్నుకి డ్రెస్ చాలా బాగా అయింది, చాలా క్యూట్గా మస్తుగా అనిపించిండు. అయితే ఒడిబియ్యం పోసిన తర్వాత పాటలు పాడతారనమాట. పాటలు పాడి పంచారతులు పట్టుకొని పాటలు పాడతారు. అవన్నీ వీడియో సరిగా ఎవ్వరు తీయలేదు. వీడియో తీయనందుకు చాలా చాలా డిసప్పాయింట్ అయినా నేను. అందుకే వీడియో చెప్తున్నా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. అయితే జున్నుకి అందరూ చా చుట్టాలు కూడా వచ్చారు అనమాట. చుట్టాలు జున్నుకి చాలామంది డ్రెస్సెస్ తెచ్చారు, ఇంకా సిల్వర్ చైన్స్ తెచ్చిర్రు అనమాట. అయితే ఇక్కడ మేము ఉపవాసం ఉండాలి, ఉన్నాము. ఇంకా చికెన్ మటన్ అన్నీ చేసిర్రు కాబట్టి ఫస్ట్ టైం ఇంకా ఉపవాసం ఇడ్చాలి, ఇడ్చేసినాం మేము. ఫస్ట్ మేమే తిన్నాం. అయితే ఇక్కడ దేవుడికి పెడతారు కదా మట్టి పాత్రలలో, అవి అనేది మేము ఫస్ట్ ఉపవాసం ఉన్న వాళ్ళు తినాలన్నమాట. అయితే తిన్నాము. అది పొలంలో కూడా చల్లుకుంటే చాలా మంచిది అని అంటారు.
అంతే. ఇంకా దేవుణ్ణి ఇక్కడ డెకరేషన్ చూడండి, దేవుడికి ఎంత బాగా చేసారో మంచిగా అట్లా పెడతారు అనమాట. క్లాత్ పెట్టి ఫ్లవర్స్ వేస్తారు, అగరబత్తులు ముట్టించేసి ఊదేస్తారు. చాలా బాగుంటుంది ఊదు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. మస్తు కూల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ. Thank you for your watching. అయితే అప్పుడు దిగిన ఒక ఫోటో ఉంది చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.